سب پانے والے چم تجھ سے پاتے سب پانے والے میرا دل بھی چمکا دے چمکا نہیں والے میرا تو زندہ ہے واللہ تو و وے چشمے آلم سے چپ جانے والے میرے چشمے آ جب پانے والے رضان تم نے دیکھ چند تم وعلیکم السلام یہ بات ہمیں ہمارے اتنا تک نہیں سرگا پورا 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 شہر جاننے کے واسطے ہمارے زبان میں بولے تو تھوڑی دیر کو سمجھ میں کہتا نہیں تلگو میں بولے تو سب تک جاتی بات اس واسطے چند بات میں تلگو میں بھی بولنا چاہتا ہوں అందరికి నమస్కారం ఈరోజు హజరత్ మొహమ్మద్ సొల్ సొల్లం గారి జన్మదినం అంటే పైదాసి దినం సదరువుగా ప్రపంచ వ్యాప్తంగా మన పొద్దు కాదు కడప జిల్లాలే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఈ ఉత్సవాలు జరగకడం ఉంది ఎందుకంటే ఎందుకంటే ప్రపంచం మీద మనిషి భూమి మీద మనిషి కుదినప్పటి నుంచి ఎంతో మంది ప్రవక్తలు లక్షల మంది ప్రవక్తలు వాళ్ళు గమనించడం జరిగింది దాంట్లో ఆఖరి ప్రవర్త దాంట్లో ఆఖరి ప్రవర్త మొహమ్మద్ ఆయన జన్మించిన తర్వాత అంతకుముందు ఎంతో మంది ప్రవక్తలు ఉన్నారు ఆయన జన్మించిన తర్వాత మానవ అనుగరం మానవ జీవితం ఏ విధంగా సాగాలి బంధువుతము రక్త సంబంధము స్నేహితులు తల్లిదండ్రులు భార్య సత్సంబంధాలు ఏ విధంగా ఉండాలి అని మనకు భగవంతుడు సృష్టించిన భగవంతుడు ఇచ్చిన పురాణం అవతరించిన తర్వాత మహమ్మద్ ఆ నలవ ప్రపంచ వ్యాప్తంగా వ్యాపింది దాన్ని గుర్తుంచుకొని ఈరోజు మన ప్రపంచం అంతా మానవ సంబంధ సంబంధాలతో మంచి ప్రేమ అభిమానాలతో కులమతాలకు అతీతంగా ఆ రోజు కూడా కులమతాలు ఉన్నాయి ఉన్నప్పటికీ కుల మతాలకు అతీతంగా అందరినీ ఆదరించాలి అందరినీ కలిసిమెలిసిపోవాలి మమ్మల్ని చూసి మా మంచితనాన్ని చూసి వేరే వాళ్ళు కూడా మా మన నడవడిక నడవాలా అనే ఆలోచనతో మా ప్రవర్త గారు చెప్పడం జరిగింది కాబట్టి ఆయనను గుర్తించడానికి ఆయనను ఆయన స్ఫూర్తిగా తీసుకునేదానికి ప్రతి సంవత్సరం ఆయన జన్మదినం సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మనం అందరము ఒకసారి చేరి మనమందరం కూడా కలిసి కట్టుగా ఉండేదానికి మనం ప్రతి వీధి నుంచి ఒక ర్యాలీగా ఏర్పడి ప్రేమ అభిమానులతో స్మస్తూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది కాబట్టి నేను మీడియా ద్వారా ప్రింట్ మీడియా ద్వారా ఎలక్ట్రానిక్ ద్వారా పొదుపురు ప్రజలకు యావత్ ప్రపంచానికి ప్రకటించిన ప్రజలకు తెలియజేసేది ఏమంటే అందరము మానవులం అందరము మనుషులు మానస మానవత సత్సంబంధాలతో బతకాలి ఇటు హిందూ వాడు క్రిస్టియన్ వాడు ముస్లిం అనేది లేదు ఎవరి దగ్గర చిత్తగా వాడాలి కాబట్టి మనం అందరం కూడా ఒకటే పిలుపు మానవ జాతి మానవ జాతికి కాపాడాలి మానవులంతా ఒకటంటే ఎవరు ఎవరిని ఎవరిని పూజించినా ఎవరు ఎవరిని పోల్చినా ప్రభుత్వగా ఏం చెప్పారంటే సాటి మనిషిని ప్రేమించు సాటి మనిషికి సహాయం సాటి మనిషితో మనిషి మాదిరిగా జీవించు అని చెప్పారు ఆయన ఈ రోజు ఆచరణ జరుగుతూ ఉంది ఏదో కొంతమంది కొంతమంది శత్రులు కొంతమంది సరిపడలు ప్రవర్తిస్తా ఉన్నారు వాళ్ళ మాటలు ఎవరు కూడా మా వినాయకులు గారు చెప్పినట్టు వాళ్ళను కూడా దీనించాల దురా చేయాలని చెప్పి నేను అందరికి తెలియజేస్తున్నాడు ఈ కార్యక్రమానికి సహకరించిన పోలీసు వారికి అలాగే మున్సిపాలిటీ వారికి డిపార్ట్మెంట్ కు మా ఇక్కడ వచ్చిన అంజుమన్ అహల్ ఇస్లాం సోదరులకు పట్టణ కుట్ర ప్రజలకు అందరికి పేరు పేరున చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇదే ఈ ర్యాలీలో ఇంకా భారీగా పాల్గొని జయప్రదం చేస్తూ రావాలని చెప్పి నేను సంగతి